ప్రేక్షకులకి నా హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. ఉచ్ఛిష్ట మహాగణపతి దేవతాభ్యో నమః. ఆదిశంకరాచార్య దేవతాభ్యో నమః. కెఎస్ కృష్ణమూర్తి దేవతాభ్యో నమః. కెఎం సుబ్రహ్మణ్యం దేవతాభ్యో నమః. శ్రీరామస్వామి దేవతాభ్యో నమః. సోమశేఖర శర్మనామ దేవతాభ్యో నమః. మాతృభ్యో నమః. పితృభ్యో నమః. సర్వేభ్యో నమః. ఇవాళ 12 రాసుల్లో రేపు 17వ తారీఖు గురు కర్కాటక రాశి ప్రవేశం సందర్భంగా మేషాదిగా మీనం వరకు ఉండే 12 రాసులకి ఏ విధమైన ఫలితాలు ఉండవచ్చు అనేటువంటి ఒక అంచనాన్ని మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. ఈ వృషభ రాశికి గురువు అష్టమ లాభాధిపతి తృతీయంలో ఉంటాడు. అయితే వృషభ రాశి వాళ్ళకి కొన్ని టెన్షన్స్ తోటి కూడుకున్నటువంటి వ్యవహారాలు అనుభవంలోకి వస్తాయి. ఎందుకనంటే ఉచ్చస్థితిలో ఉన్నప్పటికీ కూడా గురువు అష్టమంతో సంబంధం వచ్చింది కాబట్టి వీళ్ళకి అంటే ప్రభుత్వోద్యోగంలో ఉన్నటువంటి వాళ్ళు కానీ ప్రైవేట్ సెక్టార్లో ఉన్నటువంటి వాళ్ళు కానీ కొన్ని డబ్బులు అంటే ఏరియర్స్ లాంటివి వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. అంటే గురువు కోర్టుకి లాకి సంబంధితమైనటువంటిది కాబట్టి ఈ సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్లో ఉండేటువంటి వాళ్ళు కోర్టుకు వెళ్ళి గెలిచినటువంటి వాళ్ళకి ఈ సంవత్సరం ఆ తాలూకు ఏరియర్స్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే 3, 11 అంటే వీళ్ళకి అనుకూలమైనటువంటి తీర్పులు లేదా మోడిఫికేషన్స్ లేదా ఆర్డర్సు న్యాయస్థానం అనేటువంటిది ఇస్తుంది. అలాగే వృషభ రాశి వాళ్ళకి మూడింట ఉన్నటువంటి గురువు యొక్క స్థితి వల్ల 3 నుంచి 5, 7, 9 స్థానాల్ని ఈయన యొక్క దృష్టి సారించడం మూలంగా వీళ్ళకి దూర ప్రయాణాలు అలాగే పుణ్యక్షేత్ర దర్శనాలు జరిగేటువంటి అవకాశం ఎక్కువగా కనపడుతూ ఉంది.
ముఖ్యంగా గురువు విస్తృత కారకుడు కాబట్టి ఈయనకి ఈ రచనా శైలి కానీ, లేకపోతే రచనలు కానీ, లేదా ఇంకేదైనా ఒక రీసెర్చ్ ఓరియంటెడ్ సంబంధించినటువంటి ఆర్టికల్స్ కానీ రాసి దానివల్ల వీరు లబ్ధి పొందేటువంటి అవకాశం కనబడుతోంది. ఇంకా వీరి యొక్క గురువు యొక్క నవమ స్థితి, నవమ దృష్టి ఉండడం మూలంగా, అంటే కుంభరాశి మీద మీనరాశి మీద స్వరాశి మీద వీరి యొక్క దృష్టి ఉండడం మూలంగా అది ఈ రాశి వారికి 11వ స్థానం అవ్వడం మూలంగా ఈ సంవత్సరం వీరికి ధనయోగం ఉందని ఒక విధంగా చెప్పవచ్చు. ఇది దీనికి ముఖ్యంగా గురువుకి వీళ్ళు కంపల్సరీగా ఈ దానము, జపము, హోమము గురువుకు చేయించడం చాలా ఉత్తమం అని చెప్పి సూచనగా చెప్తున్నాం. ఇది వృషభ రాశి వాళ్ళకి ఈ సంవత్సరం జరిగేటువంటి క్లుప్తమైనటువంటి సమాచారం.
మరొక విషయం, ఈ ఛానల్ ద్వారా 12 రాసుల వాళ్ళకి ముఖ్యంగా ఏ ఏ రాసుల వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి విషయాన్ని మరొక్కసారి మనం చర్చించుకుంటే మన ఉభయులకి ఎంతో ఉపయోగదాయకంగా ఉంటాయి. అంటే చెప్పినటువంటి దాని యొక్క సత్ఫలితం మీరు పొందాలనేటువంటి ఉద్దేశంతో దీన్ని మళ్ళా చెప్పడం జరుగుతుంది. మనకి ముఖ్యంగా మొట్టమొదటిగా వృషభ రాశికి అష్టమ భావ సంబంధం వచ్చింది కాబట్టి అది కొంత ఇబ్బంది కలిగించేటువంటి కార్యక్రమం. అంటే వాళ్ళకి సమయం అలాంటిది. ఎప్పుడూ నా మాస్టర్ అంటే కాదండి, మీకు డిసెంబర్ ఇంచుమించు డిసెంబర్ దాకా ఈ ఇబ్బంది ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అప్పటి వరకు కూడా మీరు శనికి దానం ఇవ్వడం, నువ్వులు, అలాగే శనగలు గురువుకు దానం ఇవ్వడం మీకు చేసినట్టయితే ఈ దోషం నుంచి చాలా వరకు మీకు నివృత్తి లభిస్తుంది. తర్వాత మీకు సింహరాశి వాళ్ళకి మనం చెప్పుకున్నాం, 5, 12 అని ఎప్పుడైతే వచ్చిందో ఇది కొంచెం కష్టకాలం వీరికి అని చెప్పినా మీరు ముఖ్యంగా సింహరాశి వాళ్ళు ఆదిత్య హృదయం, ఖడ్గమాలా స్తోత్రం చేస్తూ కుజుడికి రవికి గోధుమలు, తర్వాత కందులు దానం ఇస్తే కొంత ఉపశమనం జరుగుతుంది అనేటువంటి భావన మీకు తెలియజేస్తుంది. అలాగనే తదుపరి రాశి ధనుర్రాశి. 1, 4 అధిపతి అయినటువంటి గురువు అష్టమంలో ఉండడం అనేటువంటిది కొంచెం ఇబ్బందికరమైనప్పటికీ కొంతమందికి, అందరికీ ఉంటుందని చెప్పను నేను. ఈ అష్టమం అనేటువంటిది కొంతమందికి ఉంటే చతుర్థాది చతుర్థ అష్టమం కాబట్టి కొంత విద్యలో ఏదన్నా ఇబ్బందులు ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ముందరగానే మనం జాగ్రత్త పడి దానికి తగినటువంటి చర్యలు మనం తీసుకున్నట్టయితే మనం మంచి ప్రగతిని పొందేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అష్టమాన్ని మనం అలా అనుకోవడానికి లేదు. అష్టమం అనేటువంటిది సడన్ అన్ఎక్స్పెక్టెడ్ మనీ కూడా అష్టమం, అంటే అకస్మాత్ ధనం అనేటువంటిది మనకి చెప్పదగినటువంటి విషయం. ఇంకా ఇంకొక విషయం ఏమిటంటే మకర రాశి వాళ్ళకు కూడా 3, 12 అంటే ఎక్కువ తిరుగుతూ ఉండడం, అంటే వాడు చెప్తారు త్రిపాది అని చెప్పి అంటూ ఉంటాము, అలాంటివి ఎక్కువ జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా వ్యాపారస్తులకి ఎక్కువగా ఈ పాపం ఈ సంవత్సరం ఎక్కువగా ఉంటుంది తిరగడం, మామూలు తిరగడం కంటే కూడా. కాబట్టి వీళ్ళు ప్లానింగ్ ఎక్కువ చేసుకుని మొత్తం అన్నిసార్లు వెళ్ళే కంటే తక్కువ సార్లు ఎక్కువ మనం వాటి నుంచి లాభం పొందేటువంటి అవకాశం ఎలా ఉంటుంది అనేటువంటి ప్లానింగ్ మనం వేసుకున్నట్టయితే మీకు అన్ని విధాలా మీకు ఉపయోగదాయకంగా ఉంటుందని నేను చెప్తున్నాను. అష్టమం 12వ భావం వచ్చింది కాబట్టి 12వ భావం అంటేనేమో హాస్పిటలైజేషను ఇలాంటివి ఉండవండి. కొంతమంది ఏదైనా తప్పిదాలు చేసి వాళ్ళు ఇబ్బందులో పడి జైలు పాలు అవ్వడం లేదా పోలీస్ స్టేషన్లో పెట్టడం అంటే వాళ్ళందరూ రిలీజ్ అయిపోతారు. వాళ్ళందరికీ బెయిల్ రావడం, రిలీజ్ అవ్వడం, ఒక్కొక్కటి ఒక్కొక్కటి కార్యక్రమాలు స్టార్ట్ అవుతాయి. తర్వాత రీఇన్స్టేట్ అనేటువంటిది కూడా నెక్స్ట్ ఇయర్ కల్లా అయిపోతుంది, ఎవరైతే ఉద్యోగం పోగొట్టుకున్నారో వాళ్ళు కూడా. ఈ విధంగా ఈ రాసులు, ముఖ్యంగా 12 రాసులు, ఈ ముఖ్యమైనటువంటి రాసులకు మాత్రమే మనం చెప్పడం. కానీ అందరూ కూడా గురు చరిత్ర పారాయణం చేయడం 12 రాసుల వాళ్ళకి కూడా మంచిది. అంటే గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురవే నమః అన్నారు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం తత్సత్.